అందరికీ నమస్కారం. కాస్త క్లిష్టంగా అనిపించే విషయాల్ని కూడా తేలిగ్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పే మా ఈ ప్రయత్నానికి స్వాగతం. ఒక ప్రభుత్వ ఉద్యోగి కెరియర్ను వాళ్ళ సర్వీస్ రూల్స్ ఎలా కాపాడగలవు? ఈరోజు మనం సరిగ్గా దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. అవే ఫండమెంటల్ రూల్స్, లేదా సింపుల్గా చెప్పాలంటే FR. ఇవి ఒక ప్రభుత్వ ఉద్యోగి కెరియర్కు ఒక రకంగా చెప్పాలంటే పునాదిలాంటివి. జీతం దగ్గర్నుంచి సెలవులు, ప్రమోషన్ల దాకా అన్నీ వీటి ఆధారంగానే నడుస్తాయి. సరే, మరి ఈరోజు మనం ఏం చూడబోతున్నామో చూద్దాం. ముందుగా నియామకం, దాని ప్రాథమిక సూత్రాలు, తర్వాత సెలవులు, వాటి హక్కులు, పరిమితులు, ఆ తర్వాత జీతం, ప్రమోషన్ల గురించి, అండ్ ఫైనల్గా వార్షిక ఇంక్రిమెంట్లు. చివర్లో మనం తప్పక గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా చూద్దాం. రైట్, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. నియామకం, ప్రాథమిక సూత్రాలు. అసలు ఏ ప్రభుత్వ ఉద్యోగానికైనా పునాది దాని అపాయింట్మెంట్ రూల్సే కదా. మరి ఈ బేసిక్ రూల్స్ సిస్టంలో ఒక స్పష్టతను, ఒక ఆర్డర్ని ఎలా తీసుకొస్తాయో చూద్దాం. చూడండి, FR 12 ప్రకారం ఇక్కడ 3 గోల్డెన్ రూల్స్ ఉన్నాయి. ఇవి సిస్టంలో ఎలాంటి కన్ఫ్యూజన్కు తావివ్వవు. మొదటిది, ఒక పర్మనెంట్ పోస్ట్లో ఒక్కరే ఉండాలి, ఒకరికంటే ఎక్కువ మంది ఉండకూడదు. సింపుల్. రెండవది, ఒకే ఉద్యోగి ఒకేసారి 2 పర్మనెంట్ పోస్ట్లో ఉండకూడదు. ఇక మూడోది చాలా ముఖ్యం, ఒరిజినల్ ఎంప్లాయీ సెలవులో ఉంటే ఆ పోస్ట్ను వేరే వాళ్లతో పర్మనెంట్గా భర్తీ చేయలేరు. ఈ 3 రూల్స్ వల్ల ఎవరి బాధ్యత ఏంటి అనేది చాలా క్లియర్గా ఉంటుంది. సో ఒక పోస్ట్లో ఉండటానికి రూల్స్ ఎలా ఉన్నాయో, పోస్టుకి దూరంగా అంటే సెలవులో ఉన్నప్పుడు కూడా అంతే కఠినమైన రూల్స్ ఉంటాయి. ఇప్పుడు మనం అందర్నీ ప్రభావితం చేసే టాపిక్లోకొస్తున్నాం. అదే సెలవులు, హక్కులు అండ్ పరిమితులు. ఈ నంబర్ 5, ఇది చాలా అంటే చాలా కీలకమైనది. ఫండమెంటల్ రూల్ 18 ప్రకారం ఒక ప్రభుత్వ ఉద్యోగి కంటిన్యూస్గా అంటే ఏకధాటిగా మాక్సిమం 5 సంవత్సరాలు మాత్రమే సెలవులో ఉండొచ్చు. ఇది దాటడానికి వీల్లేని ఒక హార్డ్ లిమిట్ అన్నమాట. సరే, ఒకవేళ ఈ 5 ఏళ్ల లిమిట్ దాటితే ఏం జరుగుతుంది? దాని పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయి. అందుకే ఈ రూల్ గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఇక్కడే అసలు విషయముంది. 5 ఏళ్ల రూల్ పక్కన పడితే దానికి ముందు ఇంకో రూలుంది. FR 18A ప్రకారం సరైన పర్మిషన్ లేకుండా ఒక్క సంవత్సరం పాటు సెలవులో ఉంటే దాన్ని రాజీనామా చేసినట్టే లెక్క. అంటే ఆ ఉద్యోగి తన పోస్టుకు రిజైన్ చేసినట్లుగానే భావిస్తారు. ఆటోమేటిక్గా సర్వీస్ నుండి తొలగించినట్లే. అంతేకాదు, FRA 18B ప్రకారం మీరు పర్మిషన్తో సెలవు తీసుకున్నా, పర్మిషన్ లేకుండా తీసుకున్నా సరే 5 ఏళ్లు దాటితే మాత్రం ఇక అది రాజీనామా కిందే లెక్క. ఈ 5 ఏళ్ల మార్క్ అనేది చాలా స్ట్రిక్ట్.
ఇదే రూల్ ఫారెన్ సర్వీస్లో ఉన్నవాళ్లకు కూడా వర్తిస్తుంది. అంటే డిప్యూటేషన్పై వేరే దేశాల్లో పనిచేస్తున్నా 5 ఏళ్లు దాటితే వాళ్లు కూడా తమ ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసినట్టే పరిగణిస్తారు. సో ఈ 5 ఏళ్ల నియమం ఎంత స్ట్రిక్ట్ అనేది మనకర్థమవుతోంది. అయితే సెలవుల విషయంలో కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి. FR 44 ప్రకారం ఒక ఉద్యోగి ఫుల్ పే లేదా హాఫ్ పే మీద సెలవులో ఉన్నప్పుడు మొదటి 4 నెలల వరకు వాళ్ల పూర్తి HRA, అంటే హౌస్ రెంట్ అలవెన్స్ వస్తూనే ఉంటుంది. ఇది ఒక రకంగా ఆర్థికంగా మంచి సపోర్ట్. సరే, సెలవులు, భత్యాల గురించి చూసాం. ఇప్పుడు కెరియర్లో చాలా ముఖ్యమైన మైలురాళ్లు అయిన జీతం, ప్రమోషన్ల గురించి మాట్లాడుకుందాం. ఇవి ఒక ఉద్యోగి ఎదుగుదలని, వాళ్ల ఫైనాన్షియల్ గ్రోత్ని డిసైడ్ చేస్తాయి కదా. మరి వాటి రూల్స్ ఏంటో చూద్దాం. ఒక ఉద్యోగికి ప్రమోషన్ వచ్చినప్పుడు వాళ్ల పే ఫిక్సేషన్ కోసం ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఆప్షన్ ఉంటుంది. FR 22B ప్రకారం వాళ్లు రెండు విధాలుగా జీతాన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. ఒకటి, ప్రమోషన్ వచ్చిన రోజే జీతం ఫిక్స్ చేయించుకోవడం. రెండు, వాళ్ల తర్వాతి ఇంక్రిమెంట్ డేట్ రోజున ఫిక్స్ చేయించుకోవడం. ఇక్కడ చిన్న స్ట్రాటజీ ఉంది. వాళ్ల ఇంక్రిమెంట్ డేట్ దగ్గర్లో ఉంటే రెండో ఆప్షన్ తీసుకోవడం వల్ల ఎక్కువ లాభముంటుంది. సరైన టైంలో సరైన ఆప్షన్ ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఇక ఒక ఉద్యోగికి అడిషనల్ ఛార్జ్ ఇస్తే, అంటే వాళ్ల పోస్టుతో పాటు ఇంకో పోస్ట్ బాధ్యతలు కూడా చూసుకోమంటే, FR 49 ప్రకారం దానికి కూడా కాంపెన్సేషన్ ఉంటుంది. మొదటి 3 నెలల పాటు వాళ్ల బేసిక్ పేలో ఐదో వంతు, ఆ తర్వాత 3 నెలల పాటు పదో వంతు అలవెన్స్గా ఇస్తారు. అంటే అదనపు పనికి అదనపు ప్రతిఫలమన్నమాట. ప్రమోషన్లు కెరీర్లో పెద్ద జంప్స్ అయితే, ప్రతి ఏటా వచ్చే వార్షిక ఇంక్రిమెంట్లు మన ఫైనాన్షియల్ గ్రోత్కు నిలకడగా సపోర్టిస్తాయి. మరి ఈ యాన్యువల్ ఇంక్రిమెంట్లు ఎలా పనిచేస్తాయి? వీటికి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ రూల్స్ ఏమున్నాయో తెలుసుకుందాం. ఈ టైమ్లైన్ చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. FR 26A ప్రకారం ఒక స్పెషల్ రూల్ ఉంది. జనరల్గా ఇంక్రిమెంట్ రావాలంటే 12 నెలల సర్వీస్ కంప్లీట్ అవ్వాలి. కాని కొన్ని సందర్భాల్లో కొత్తగా జాబ్లో చేరిన వాళ్లకి 12 నెలలు పూర్తి కాకముందే వాళ్ల ఫస్ట్ ఇంక్రిమెంట్ వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తే, డిసెంబర్ 1973లో చేరితే మరుసటి సంవత్సరం డిసెంబర్ 1కే ఇంక్రిమెంట్ వచ్చింది. అంటే ఒక సంవత్సరం లోపే అన్నమాట. మంచి విషయాలు చూసాం కదా. కొన్నిసార్లు డిసిప్లినరీ యాక్షన్లో భాగంగా ఇంక్రిమెంట్ను ఆపొచ్చు. దీన్నే విత్హోల్డింగ్ ఆఫ్ ఇంక్రిమెంట్ అంటారు. అయితే ఇక్కడ రెండు రకాలుంటాయి. ఒకటి వితౌట్ క్యూమ్యులేటివ్ ఎఫెక్ట్, రెండు విత్ క్యూమ్యులేటివ్ ఎఫెక్ట్. మొదటిది కేవలం ఒక తాత్కాలికమైన నష్టం. కానీ రెండోది చాలా ప్రమాదకరం. అది భవిష్యత్తు సంపాదనను పర్మనెంట్గా దెబ్బతీస్తుంది. ఏంటో చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఉదాహరణకి ఒక ఉద్యోగికి 2011, 2012లో ఇంక్రిమెంట్లు ఆపారు అనుకుందాం. శిక్ష విథౌట్ క్యుములేటివ్ ఎఫెక్ట్ అయితే 2013లో జీతం మళ్లీ అందరితో పాటు సమానంగా అవుతుంది. ఆ రెండేళ్ల డబ్బులు రావు అంతే. కానీ శిక్ష విత్ క్యుములేటివ్ ఎఫెక్ట్ అయితే 2013లో వాళ్ల జీతం మిగతా వాళ్లకన్నా 2 ఇంక్రిమెంట్లు తక్కువ ఉంటుంది. ఈ నష్టం వాళ్ల సర్వీస్ మొత్తం కొనసాగుతుంది. అందుకే ఈ తేడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ రూల్స్ కెరియర్ చివర్లో, అంటే రిటైర్మెంట్ టైంలో కూడా న్యాయంగా ఉండేలా చూస్తాయి. ఒకవేళ ఒక ఉద్యోగి రిటైర్ అయిన మరుసటి రోజే వాళ్ల ఇంక్రిమెంట్ డేట్ ఉందనుకోండి, అప్పుడు వాళ్లకు ఆ ఇంక్రిమెంట్ లాస్ అవుతుందా? లేదు. పెన్షన్ బెనిఫిట్స్ లెక్కించేటప్పుడు ఆ ఇంక్రిమెంట్ను కూడా కలిపి లెక్కిస్తారు. సో వాళ్లకు ఎలాంటి ఫైనాన్షియల్ లాస్ ఉండదనమాట. రైట్. ఇప్పటి వరకు చాలా విషయాలు చూసాం. నియామకం, సెలవులు, జీతం, ఇంక్రిమెంట్లు. మరి వీటన్నింటిలో మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన కీలక అంశాలు ఏంటి? ఒక్కసారి చూసేద్దాం. ఓకే, ఇది మన ఫైనల్ చెక్లిస్ట్. 1. 5 ఏళ్ల కంటిన్యూస్ లీవ్ లిమిట్ దాటితే డీమ్డ్ రెసిగ్నేషన్. 2. ప్రమోషన్ అప్పుడు పే ఫిక్సేషన్కి మనకు ఒక స్ట్రాటజిక్ చాయిస్ ఉంటుంది. 3. క్యుమ్యులేటివ్ ఎఫెక్ట్తో వచ్చే శిక్ష చాలా తీవ్రమైన ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది. 4. మన ఫస్ట్ ఇంక్రిమెంట్ 12 నెలలలోపే రావచ్చు. 5. అనధికారిక సెలవులకు చాలా సీరియస్ పరిణామాలుంటాయి. ఈ పాయింట్స్ అన్నీ ఒక ఉద్యోగి కెరియర్ని, వాళ్ల ఫైనాన్షియల్ స్టేటస్ని నేరుగా ప్రభావితం చేస్తాయి. మరి ఈ రూల్స్ని కేవలం ఆంక్షలుగా చూడాలా, లేక ఒక సురక్షితమైన, పద్ధతైన కెరియర్కి ఒక ఫ్రేమ్వర్క్లా చూడాలా? ఒక్కసారి ఆలోచిస్తే ఈ రూల్స్ని అర్థం చేసుకోవడమంటే కేవలం వాటిని పాటించడం మాత్రమే కాదు. అది మన హక్కుల్ని తెలుసుకోవడం, మన కెరియర్ని తెలివిగా ప్లాన్ చేసుకోవడం, ప్రభుత్వ సర్వీస్ మొత్తం మీద మనల్ని మనం ఎంపవర్ చేసుకోవడం లాంటిది.